ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV ఉన్నది మన కోసం. నేను మీ journalist Manoj. So Maharashtra deputy CM Ajit Pawar ప్రయాణిస్తున్న జెట్ సరిగ్గా ఇక్కడే కూలిపోయింది. సో ఇది బారామతి ఎయిర్పోర్ట్ రన్వే. సో సరిగ్గా బారామతి బాంబేలో 8:02 బయలుదేరిన ఫ్లైట్ సరిగ్గా 8:45:56 వద్ద ఇక్కడే కూలిపోయింది. సరిగ్గా రన్వే మీద దిగుతుండగా క్రాష్ ల్యాండ్ అయింది. సో వెంటనే పెద్ద ఎక్స్ప్లోషన్, దానికి సంబంధించిన ఒక సీసీటీవీ ఫుటేజ్ కూడా మనకు అందుబాటులో ఉంది. సో సరిగ్గా మీరు అబ్జర్వ్ చేయండి, టైం 8:45:56 వద్ద రన్ అవుతుంది. సరిగ్గా ఎక్స్ప్లోషన్ జరుగుతుంది. ఎక్స్ప్లోషన్ మీరు గమనించండి. యా, ఇది. సో మీకు ఫ్లైట్ని చూపించే ప్రయత్నం చేస్తా ఒక్కసారి. ఇదిగోండి, ఫ్లైట్ వస్తుంది చూడండి. యా, ఫ్లైట్ వచ్చిన 1 సెకండ్కే ఎలా పడిందో అంత పెద్ద ఎక్స్ప్లోజన్. సో దీనికి సంబంధించి ఇంకొక వీడియో కూడా వైరల్ అవుతుంది. ఏదైతే డిప్యూటీ సీఎం అజిత్ పవార్ గారు ఆయన షెడ్యూల్ ఉందని తెలిసిన తర్వాత బాంబే ఎయిర్పోర్ట్కి రావడం, సో ఆయన ఇంటి నుంచి బాంబే ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన దగ్గర నుంచి ఈ యొక్క ఈ రెడ్ మార్క్లో కనిపిస్తుంది కదా, ఇదే ఫ్లైట్ అన్నమాట. లియర్ జెట్ 45 సిరీస్ సంబంధించింది, VT SSK series సంబంధించిన ఈ ఫ్లైటే కూలిపోయింది. సో ఎయిర్పోర్ట్లో బయలుదేరింది, బారామతి ఎయిర్పోర్ట్కి, డొమెస్టిక్ ఎయిర్పోర్ట్కి వస్తుండగా దాదాపుగా ఇక్కడ ఎవరైతే ఈ పైలట్లు ఉంటారో ఈ బారామతి ఎయిర్పోర్ట్లో ఆ పైలట్లు శిక్షణ నేర్చుకుంటారు కదా, దానికోసం ఈ బారామతిని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఇదిగోండి, so flight moving visual and దాన్ని కోఆర్డినేట్స్తో సహా దీనికి సంబంధించి DGCA release చేసింది. సో సరిగ్గా బారామతికి ఆ రన్వే మీద ల్యాండ్ అవ్వకముందే ఒక్కసారిగా ప్లేన్ క్రాష్, దాంట్లో టెక్నికల్ ఇష్యూనా లేదంటే పైలట్ తప్పిదమా, దానికి సంబంధించి బ్లాక్ బాక్స్ను కూడా ఈ DGCA అధికారులు స్వాధీనం చేస్తున్నారు. చూడండి, యా, తన దిశను మార్చుకుంటూ బారామతి ఎయిర్పోర్ట్ వైపు వస్తుంది. ఏదైతే క్రాష్ అయిపోయిన విమానం. యా, అంటే ఒక ఎయిర్పోర్ట్ చుట్టూ ఒక ఫుల్ ఆసిలేషన్ చేసి దాని తర్వాత ఆ ఫ్లైట్ ల్యాండ్ అవ్వాలి. ల్యాండ్ అయ్యి బారామతి ఎయిర్పోర్ట్లో అక్కడ వాళ్ళు డిప్యూటీ సీఎం కానీ ఇంకా మిగతా ఆఫీషియల్స్ వాళ్ళందరూ దిగిన తర్వాత కూడా ఈ యొక్క లైవ్ లొకేషన్ అలాగే ఉంటుంది అనమాట. కానీ డిసప్పేర్ అయిపోయింది. గమనించారా?
8 గంటల 45 నిమిషాల 56 సెకండ్ల వద్ద ఈ ఫ్లైట్ డిసప్పియర్ అయిపోయింది. సో పర్టికులర్గా మనం చూసుకుంటే దీనికి టెక్నికల్ ఇష్యూనా లేకపోతే పైలట్ ఇంకేమన్నా చేశాడా, ఇంకేంటి ఇంకేటా అని చెప్పుకుని మనం మాట్లాడుకుంటే, సో ఈ చార్టెడ్ ఫ్లైట్ పర్టికులర్గా మన ఇండియాలోని చాలామంది విఐపీస్ యూజ్ చేస్తున్నటువంటి చార్టర్ జెట్. సో దీనికి సంబంధించి లియర్ జెట్ 45 దీని నేము. అండ్ దీన్ని తయారు చేసిన సంస్థ బాంబార్డియర్. 2009లో దీన్ని ఈ లియర్ జెట్ 45ని ఆపేశారు. ఇంకా ఓకే, ఆల్రెడీ 1998లో ఎప్పుడైతే ఇండియాకి వచ్చిందో చాలామంది ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు రాజకీయ సినీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో దీనికి కావాల్సిన వాళ్ళు ఈ జెట్ని తీసుకున్నారు. అంత బాగానే ఉంది. దాని తర్వాత 2008లో ఈ బాంబార్డియర్ సంస్థ ఏదైతే ఈ మీకు సరిగ్గా దాని అఫీషియల్ వెబ్సైట్ కూడా చూపించే ప్రయత్నం చేస్తా. 2008 తర్వాత ఈ యొక్క 2008 తర్వాత దీని యొక్క ప్రొడక్షన్ కూడా కంప్లీట్గా ఆపేసింది. సో దాని తర్వాత ఈ లియర్ జెట్ 45 సిరీస్లోనే లియర్ జెట్ 75ని కూడా రిలీజ్ చేసింది బాంబార్డియర్. సో దానికి సంబంధించి దాదాపుగా అంటే లెగ్ స్పేస్ ఎక్కువ ఉండడం, ఇంకా హై ఫ్రీక్వెన్సీ మాడ్యులేషన్ అండ్ ఇంకా బిజినెస్ సంబంధించి బిజినెస్ పీపుల్కి వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా ఎలా డిజైన్ చేయాలో సో దీని యొక్క ప్రత్యేకత అనమాట. ఈ బాంబార్డియర్ సంస్థ ప్రత్యేకత. అండ్ దానికి సంబంధించి లియర్ జెట్ 45 డిజైన్ చేసింది. దాదాపుగా ఒక డికేడ్ పాటు తన సేవలు అందించింది. అయితే వాస్తవాన్ని చెప్పుకోవాలంటే ఎందుకు మరి ఇంత ఎఫిషియన్సీ ఉన్న జెట్ ఎలా పడిపోయింది ఏంటి? అప్పట్లో వైఎస్ఆర్ కూడా ఇలాగే హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు కదా, మరి ఫ్యూయల్ సరిగా అందలేదా, ఇంజిన్లోకి వెళ్ళలేదా, లేదంటే అసలు ఆ లాస్ట్ మేడే కాల్ ఇచ్చారా ఇవ్వలేదా, ఎలాంటి ఇష్యూ, విజిబిలిటీ లేదా, లేకపోతే పైలట్ తప్పిదమా, చాకచక్యంగా లేకపోవడమా, ఇలాంటి చాలా ఇష్యూస్ వచ్చాయి. మరి మీరు ఫ్లైట్ ఏమో ఆ జెట్ ఏమో చాలా పెద్ద ఎఫిషియన్సీ ఉంది, మరి ఇక్కడ పైలట్ కూడా మంచి అప్రమత్తగా ఉన్నాడు, మరి అలాంటి నేపథ్యంలో ఎందుకు ఈ ప్రమాదం ఎలా జరిగింది అన్నది ఇక్కడ $1 మిలియన్ క్వశ్చన్. సో ఇప్పటికే బ్లాక్ బాక్స్ని డీజీసీఏ ఆఫీషియల్స్ తీసుకున్నారు. దానికి సంబంధించి మరికొద్ది గంటల్లో చాలా కీలకమైన సమాచారం వచ్చే అవకాశం ఉంది. సో బ్లాక్ బాక్స్ డేటాని రిట్రైవ్ చేయకుండా ఎవ్వరూ ఏం మాట్లాడడానికి లేదు. సో బ్లాక్ బాక్స్ సమాచారం వచ్చిన తర్వాత మస్ట్గా మీకు ఒక వీడియో చెప్తా, కానీ దానికి ముందు మనం కొన్ని అంశాలను విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం.
ఇప్పటిదాకా కేవలం అక్కడున్న ఏదైతే బారామతి ఎయిర్పోర్ట్ ఉంది కదా, ఈ బారామతి ఎయిర్పోర్ట్ దగ్గర సో ఇక్కడ ల్యాండ్ అవ్వాలి. 8:01కి బాంబేలో ఫ్లైట్ బయలుదేరింది. అండ్ 8:45 56 సెకండ్స్ వద్ద ఫ్లైట్ ఇక్కడ కూలిపోయింది. ఏదైతే అక్కడ చిన్న చిన్న చెట్లు పొదలు ఉంటాయో అక్కడ కూలిపోయింది. దానికి సంబంధించిన విజువల్స్ దాదాపు వరల్డ్ వైడ్గా ఫుల్ వైరల్ అయ్యాయి. సో ఇలాంటి నేపథ్యంలో ల్యాండింగ్ ప్లేస్ ఉందో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసే ఉండొచ్చు. మనం ల్యాండింగ్ దగ్గర ఆ వైట్ మార్క్స్ అబ్జర్వ్ చేస్తాం ప్రతి ఎయిర్పోర్ట్. మనం బేగంపేట ఎయిర్పోర్ట్లో చూసినా, శంషాబాద్లో చూసినా, సో అక్కడ వైట్ లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ దగ్గర సరిగ్గా ప్లేన్ ఒకవేళ దిగకపోతే ఆ వింగ్స్ యొక్క ఫ్రీక్వెన్సీ, ఆ మాడ్యులేషన్ సరిగ్గా లేకపోవడం వల్ల కూడా అక్కడ కూడా ఫ్రిక్షన్ వల్ల మంటలు వచ్చే అవకాశం ఉంది. సో ఇన్ని కాన్సిక్వెన్సెస్. ఒకవేళ అక్కడున్న ఏదైతే అజిత్ పవార్ వస్తున్నాడని చెప్పి చుట్టుపక్కల వాళ్ళందరూ ఇక్కడ చేరుకొని, ఏదైతే ఫ్లైట్ ఆల్రెడీ మనం ఇందాక విజువల్ చూసాం, సీసీటీవీ ఫుటేజ్ విజువల్ చూసాం, ఆల్రెడీ అది ఇట్లా ఇట్లా వస్తుంది కానీ విజిబిలిటీ సరిగ్గా లేదు మనం చూడటానికి. అండ్ దానికి సంబంధించిన కూడా డీజీసీఏ వాళ్ళు ఇస్తారు మనకు విజువల్స్. అండ్ దానికంటే ముందుగా ఎప్పుడైతే ఆ ఫ్లైట్ ఇంకొక 1 మినిట్లో ప్రాపర్గా ల్యాండ్ అవ్వడానికి రెడీగా ఉన్న సమయంలో అక్కడికి వచ్చిన చుట్టుపక్కల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పేదాని ప్రకారం ఏంటంటే, లేదు అది పడిపోతుందని మేము ముందే గెస్ చేయగలిగామని చెప్తున్నారు. అంటే గాల్లోనే అటు ఇటు షేక్ అయిందా లేదంటే ఇంకేమన్నా జరిగిందా అన్న విషయాలు కూడా ఇప్పుడు డీజీసీఏ తేల్చాల్సి ఉంది. ఇప్పటి వరకు డీజీసీఏ చెప్తున్న దాని ప్రకారం ఇది ఒక టెక్నికల్ సమస్యగానే చెప్తుంది తప్ప అక్కడ ఫ్లైట్ తప్పిదమా లేకపోతే వన్స్ ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది అంటే ఒక మినిస్టర్నో, ఒక డిప్యూటీ సీఎంనో, ఒక పిఎంనో, ఒక సీఎంనో ఇలాంటి విఐపీస్ని ట్రావెల్ చేసే ఏ జెట్ అయినా సరే వన్స్ టేక్ ఆఫ్ అవుతున్న సమయంలో దానికి సంబంధించిన క్రూ డీటెయిల్స్, క్యాబిన్ క్రూ ఎవరైతే వెళ్తున్నారో దాంట్లో ప్రయాణించే ప్రయాణికులు అండ్ దానికి సంబంధించి ఆ జెట్కి సంబంధించి టెక్నికల్గా కండిషన్లో ఉందా లేదా అనే అంశాలు వీళ్ళు ధృవీకరిస్తారు. అండ్ డీజీసీఏకి ఒక మెయిల్ వెళ్తుంది. అండ్ పర్టికులర్గా ఈ బాంబార్డియర్ ఉందా, ఈ లియర్ జెట్ 45 వాళ్ళకి కూడా ఒక అఫీషియల్ మెయిల్ వెళ్తుంది. ఏమని, పలానా జెట్లో ఎంతమంది ట్రావెల్ చేస్తున్నారు ఫ్రమ్ డెస్టినేషన్. సో ఇలాంటివి కొన్ని పొందుపరిచి ఉంటాయి. సో ఆ టైంకి ఆ మెయిల్ వెళ్తుందంటే అర్థం ఏంటో తెలుసా? ఈ యొక్క ఈ యొక్క లియర్ జెట్ చాలా కండిషన్లో ఉందని అర్థం. అలాంటివి సెక్యూరిటీ చెక్స్ ఇంకా టెక్నికల్గా ఎలాంటి ఇష్యూస్ లేని ఫ్లైట్లు మాత్రమే ఎయిర్పోర్ట్ నుంచి any domestic or any international airports నుంచి టేక్ ఆఫ్ అవ్వడానికి రెడీ అవుతాయి. సో రెడీ అయిన కొద్ది నిమిషాలు అంటే 20 నిమిషాల్లోనే ఫ్లైట్ ఎంత అతలాకుతలం అయిపోయి ఇక్కడ ఇక ఆ విజువల్ నేను పెద్దగా చూపించలేను, ఎందుకంటే నిజంగా అజిత్ పవార్ లేరన్న మాట నాకే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే మహారాష్ట్ర రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి నేత ఆయన. అలాంటి వ్యక్తి ఇవాళ లేడు అన్న విషయాన్ని చాలామంది జీర్ణించుకోలేకపోతున్నారు. అండ్ పర్టికులర్గా ఇక్కడే ఎందుకు కూలిపోయింది అని కూడా కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ అక్కడ గనక జరగకుండా ఉంటే ఇంకా వేరే చోట జరుగుంటే ఇంకా ప్రాణనష్టం ఎక్కువగా జరిగేదేమో నాకు తెలుసు. ఎందుకంటే ఆ బారామతి చుట్టుపక్కల అన్ని గ్రామాలే. సరే, అంటే దేవుడు అలా నిర్ణయించాడు, అక్కడ జరగాలని నిర్ణయించాడు. అండ్ ఇవాళ ఎవరైతే అఫీషియల్స్ ఉన్నారో యాక్చువల్గా ఆ అఫీషియల్స్ కూడా అజిత్ పవార్తో పాటు వచ్చేవాళ్ళు కారట, వాళ్ళు బై రోడ్ రావాలట. యాక్చువల్గా మేము బై రోడ్ వస్తామండి, మీరు వెళ్ళిపోండి అంటే సరే మీ ఇష్టం అండి అని చెప్పారు అజిత్ పవార్ గారు. వాళ్ళు కూడా సరే సార్ మేము మీతో పాటే మేము ఫ్లైట్లో వచ్చేస్తామని చెప్పి వచ్చారంట. వాళ్ళు కూడా ఇప్పుడు అనంత లోకాలకు వెళ్ళిపోయారు. అంటే ఇక్కడ విధి ఎలా ఉంటుందంటే ఒక్క సెకండ్ ఒక్క నిమిషం ఎలా ఉంటుందో చెప్పడానికి ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. సో అంత ప్రజాదరణ ఉన్న నేత చనిపోవడంతో చాలామంది పెద్ద ఎత్తున తమ దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ ఇంత మంచి ఎఫిషియన్సీ ఉన్న ఫ్లైట్ అండ్ ఆ పైలట్ కూడా, అంటే ఒక డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తికి పైలట్ని యాక్సెప్ట్ చేసేటప్పుడు కూడా ఓకే, అంటే నార్మల్ పర్సన్ ఎవరిని ఎక్స్ట్రీమ్ పర్సన్నే అసైన్ చేస్తారు ఎట్టి పరిస్థితి, దాంట్లో ఎలాంటి డోకా లేదు. కానీ అలాంటి వ్యక్తుల్ని వాళ్ళకి అసైన్ చేసినప్పటికీ అండ్ ఇంత ఎఫిషియన్సీ ఉన్న ఫ్లైట్, ఎందుకంటే దాదాపుగా కానీ ఇంత ఎఫిషియన్సీ మనం మాట్లాడుకుంటున్నాం. ఈ ఫ్లైట్ గురించి యాక్చువల్గా ఒక్కటే రీమార్క్ ఉంది. గత 15 ఏళ్ల పాటు ఈ ఫ్లైట్ ఇన్ని రోజులు బట్టి సేవలు అందించినా సరే 2023 డిసెంబర్ 6న ఇదే ఫ్లైట్కి ప్రమాదం జరిగింది. సరిగ్గా వైజాగ్ నుంచి బాంబే ఛత్రపతి శివాజీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్న క్రమంలో దాదాపుగా ఆరుగురుతో వెళ్తున్న ఈ విమానం అక్కడికి వెళ్ళిన తర్వాత క్రాస్ ల్యాండింగ్ అయింది. బేసిక్గా మీరు గమనించవచ్చు, ఏదైనా ఇంటర్నేషనల్ ఫ్లైట్లు హెవీ లోడ్తో వస్తున్న ఫ్లైట్స్ మాత్రమే క్రాస్ ల్యాండింగ్ చేయగలుగుతాయి. మీరు గమనించండి కావాలంటే ఎప్పుడైనా సరే ఏవియేషన్ క్లిక్స్ అని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, దాంట్లో only landing and take off visuals మాత్రమే చూపిస్తూ ఉంటారు. ఏదన్నా పెద్ద కార్గో విమానాలు, ఏదన్నా గూడ్స్తో వెళ్ళే విమానాలు, మన డొమెస్టిక్ ఇప్పుడు మన ఇండిగో కానీ ఎయిర్ ఇండియా కానీ డొమెస్టిక్ కానీ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కానీ క్రాస్ ల్యాండింగ్ చేయవు. ఎప్పుడైతే ఏదైనా టెక్నికల్ ఇష్యూనో, ఏదైనా ఫ్రంట్ టైర్ పంక్చర్ అవడమో, వెనకాల ఒక టైర్ పనిచేయకపోవడమో, దాన్ని ఒక ట్రక్లో పెట్టుకొని లాక్కెళ్ళడమో, ఇలాంటి సందర్భాల్లో మాత్రమే క్రాస్ ల్యాండింగ్ జరుగుతూ ఉంటాయి. కానీ ఈ ఇంత ఎఫిషియన్సీ ఉన్న ఈ లియర్ జెట్ 45 విమానం మాత్రం 2023 డిసెంబర్ 6న, సరిగ్గా డిసెంబర్ 6న బాంబే ఎయిర్పోర్ట్లో క్రాస్ ల్యాండింగ్ అయింది. సో దాని తర్వాత దాంట్లో ఉన్న 6 ప్రయాణికులు చాలా తీవ్రంగా గాయపడ్డారు. దాని తర్వాత ఈ ఫ్లైట్ని మరమ్మతుల కోసం పంపించారు. మరమ్మతుల కోసం వెళ్ళిన తర్వాత సో దాదాపుగా కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ వచ్చిన తర్వాత మన అజిత్ పవార్ గారు ఎక్కారు. ఎక్కిన తర్వాత కట్ చేస్తే ఈరోజు అనంత లోకాలకు వెళ్ళిపోయారు. అలా అని చెప్పి ఆ ఫ్లైట్ని కావాలనే లేకపోతే దీని వెనకాల ఏదో కాన్స్పిరసీ ఉంది, ఎవరో అజిత్ పవార్ని చంపాలనుకున్నారు, ఇలాంటి వార్తలు ఇప్పుడు తెగ వైరల్ అవుతున్నాయి. అప్పట్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పావురాల గుట్టలో చనిపోయినప్పుడు కూడా దాని వెనకాల కుట్రకోణం ఉంది, లేదు జగన్మోహన్ రెడ్డి గారే చంపించారు, లేదంటే రిలయన్స్ వాళ్ళు కుట్ర పన్నారు, కావాలని ఆ ఫ్యూయల్లో రాళ్ళు వేశారు, లేదంటే ఏదో చాలా రకాల కాన్సిక్వెన్సెస్ జరిగాయి. సో ఏదేమైనప్పటికీ బ్లాక్ బాక్స్ రాకుండా మనం అంటే గీత దాటి మాట్లాడితే మనం కరెక్ట్ కాదు, అది జర్నలిజానికి సంబంధించి అదొక చెరపలేని ముద్రగా భావిస్తాను నేనైతే. బ్లాక్ బాక్స్ సంబంధించి డీజీసీ ఆఫీషియల్స్ దాన్ని తీసుకున్నారు. అండ్ మరికొద్ది గంటల్లో దాన్ని రిట్రైవ్ చేసే అవకాశం ఉంది. సరిగ్గా 8:02 బాంబే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ బయలుదేరింది. 8:45:56 వద్ద బారామతి ఎయిర్పోర్ట్ దగ్గర లియర్ జెట్ 45 విమానం క్రాష్ ల్యాండ్ అయ్యి కుప్ప కూలిపోయి పెద్ద ఎక్స్ప్లోజన్ కట్ చేస్తే అక్కడి దాకా వచ్చిన వాళ్ళ ఫ్యాన్స్, అభిమానులు, కార్యకర్తలు, మా ప్రియతమ నేతను చూద్దామని వచ్చిన వాళ్ళంతా కూడా కళ్ళ నిండా నీళ్లతో వెనక్కి తిరగాల్సిన సిచ్యువేషన్. కనీసం చివరాఖరకు అజిత్ పవార్ బాడీ చూద్దామంటే 66 ఏళ్ల వయసులో ఉన్న అజిత్ పవార్ని ఒక్కసారైనా తనివి తీరా చూసి ఇక ఇదే మా ప్రీతమ నేత చివరి చూపు అనడానికి కూడా లేకుండా చిన్న భిన్నం అయిపోయింది ఆయన డెడ్ బాడీ. కనీసం చేతులు లాగితే పట్టుకుందామని అక్కడ ఆఫీషియల్స్ ఎవరైతే రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నారో వాళ్ళు వస్తే చేయి లేపుదామంటే అసలు ఆయన పరిస్థితి ఎలా ఉందంటే ఆ డెడ్ బాడీ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఏది పట్టుకున్నా మాంసపు ముద్దలు వచ్చేస్తున్నాయి. అంత దారుణమైన సిచ్యువేషన్లో ఆయన కాసేపట్లో వేదిక పైకి ఎక్కి ప్రసంగించి అక్కడ ఉన్న రైతులతో, కార్మికులతో, శ్రామికులతో, విద్యార్థులతో, మహిళలతో మాటామంతి చేయాల్సిన టైం అది. సరిగ్గా ఆ టైంలో జరిగిన ఎక్స్ప్లోజన్ నిజంగా ఇండియా ఒక్కసారిగా విషాద ఛాయలు అలుముకున్న ఇండియాలో చాలామంది ప్రముఖులు రెస్పాండ్ అవుతున్నారు. ఆయన ఒక తిరుగులేని నేత అంటూ కూడా చాలామంది మాట్లాడుతున్న పరిస్థితి. అండ్ దీని గురించి, ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ గురించి చాలామంది పిచ్చి రాతలు, పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. దీని వెనకాల కాన్స్పిరసీ ఉంది, ఎవరో చంపించాలనుకున్నారు. అదంతా కరెక్ట్ కాదండి. ఆయన ఫేట్ బాగాలేదు. ఉదయం జిల్లా పరిషత్ ఎన్నికల కోసం బారామతి బయలుదేరారు, అంతా బాగానే ఉంది. దాని తర్వాత అనుకోకుండా జరిగిన దుర్ఘటనే ఈ ప్రమాదం. ప్రమాదాలు చెప్పిరావు. ఒకవేళ నిజంగా చెప్పి ప్రమాదం జరిగి ఉంటే ఆయనే వెళ్ళేవాళ్ళు కాదు కదా. ఆయన పక్కన ఆ పైలట్లు వెళ్ళేవారు కాదు కదా, ఆయనతో పాటు ఆ అఫీషియల్స్ వెళ్ళేవాళ్ళు కాదు కదా. సో ఏదైనా సరే దీన్ని అనవసరంగా ఆయన పోయిన బాధ వాళ్ళ ఫ్యామిలీ ఎంత అనుభవిస్తుందో మనం అది అర్థం చేసుకొని ఇలాంటివి సెన్సిటివ్ ఇష్యూస్ని ఇలాంటి ఎంక్వైరీ సంస్థలు ఏదైతే ఫైనల్గా రిపోర్ట్ ఇచ్చేంత వరకు మనం పిచ్చి పిచ్చిగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. సో నా అనాలిసిస్ గురించి మీరు ఏమనుకుంటారో మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.